ఇక్కడ ట్రైబ్స్ ఏం చేస్తారంటే నైట్ దీపం ఇంకా ఆమోదం అది లేనప్పుడు కూడా వాళ్ళు ఈ గింజలతో దీపాలు వెలిగించుకున్నారు రైట్ అంతా కూడా. ఈ ఇది వెలిగిస్తే దోమలు రావు ఇంట్లోకి. ఈ స్మెల్ పీల్చడం వల్ల మనకి ఊపిరితిత్తులు మంచిది, బాగుంది స్మెల్ కూడా. మనం ప్రకృతిని నాశనం చేసి లైట్ తెచ్చుకుంటున్నాం, వీళ్ళు ప్రకృతిని పెంచి ప్రకృతిలోంచి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వనరులు. కాగడాలు విన్నాం, దీపాలు విన్నాం, కిరోసిన్ ల్యాంపులు విన్నాం, ఇప్పుడు ఎల్ఈడి లైట్లకు వచ్చాం. నైట్ ఒకటి ఒక ఒక రూమ్కి సరిపోద్ది. ఈ దీపం కానీ తెలుసు కాబట్టి ఇది ఇది దీపం కానీ చెప్తున్నాను నేను. ఇది నాగకేసరాలు మీరు వినే ఉంటారు, మనం వాడతాం. నాగకేసరాలు అంటే పువ్వు లోపల ఉండే ఆ పుప్పొడిని వాడేస్తాం మనం, అవి నాగకేసరాలు. అది అది కాయ అయిన తర్వాత అందులో వచ్చే గింజలు ఇవి, కాయలు వాటి గింజలు ఇవి. ఇక్కడ ట్రైబ్స్ ఏం చేస్తారంటే నైట్ దీపం ఇంకా ఆమోదం అది లేనప్పుడు కూడా వాళ్ళు ఈ గింజలతో దీపాలు వెలిగించుకున్నారు రైట్ అంతా కూడా. ఇప్పుడు సాయంత్రం చీకటి అయిందనుకోండి, భోజనం చేయాలనుకోండి, వెలిగించుకొని ఇలా గింజలన్నీ ఒక్కొక్క ఒక్కొక్క దానికి గుచ్చేసుకుంటారు. గుచ్చుకొని ఇది ఉంది కదా, కింద పూసలు ఉంటాయి, ఈ కాయలు పూసలు ఉంటాయి ఇవి. ఇది వెలిగిస్తాను చూడండి. నాగకేసరాలు కాయ అయ్యాక గింజ అండి. మనం వాడే నాగకేసరాలు పువ్వులోంచి తీసేసుకుంటాం, చాలా ఎక్కువసేపు ఉంటుంది. రైట్, ఇలా వెలుగుతూ ఉంటుందండి. అలా మనం వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు, అది భోజనం చేయడం, ఏం వంట చేసుకోవడం ఏదో అయిపోయి ఇది అయిపోతుంది అనుకో దగ్గరికి, దీన్ని తీసుకెళ్ళి దీనికి ఇలా అటాచ్ చేసేస్తారు, మళ్ళీ జరుగుతుంటుంది. అక్కర్లేదు అనుకోండి ఇలా మూడు నెలల ముంచి ఆపేస్తారు, ఇలా ఊదితే ఆరిపోద్ది, మళ్ళీ వెలిగించుకుంటారు. ఇది దీపం. ఈ ఇది వెలిగిస్తే దోమలు రావు ఇంట్లోకి. ఈ స్మెల్ పీల్చడం వల్ల మనకి ఊపిరితిత్తులు మంచిది, బాగుంది స్మెల్ కూడా. మనం కాగడాలు విన్నాం, కాగడాలు విన్నాం, దీపాలు విన్నాం, కిరోసిన్ ల్యాంపులు విన్నాం, ఇప్పుడు ఎల్ఈడి లైట్లకు వచ్చాం. నైట్ ఒకటి ఒక ఒక రూమ్కి సరిపోద్ది. నైట్ నైట్కి ఇది నైట్ లైట్, నైట్ చూద్దాం. అలాగే ఒకటి వాళ్ళు వడ్డించుకుని భోజనం చేసే వరకు ఒకటి సరిపోద్దటండి. చూసారా, చూడడానికి అది పెట్ట కొంచెం కూతకనంలాగా ఎంత ఎంత లైట్ వస్తుందో. వాళ్ళు తెలివైన వాళ్ళు, మనం తెలివైన వాళ్ళమా?
మనం ప్రకృతిని నాశనం చేసి లైట్ తెచ్చుకుంటున్నాం, వీళ్ళు ప్రకృతిని పెంచి ప్రకృతిలోంచి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వనరులు. ఇదిగో ఈ కాయలు అన్నమాట, ఆ కాయ లోపల పప్పు ఇది. ఈ కాయ పగల కొడితే ఆ వచ్చిన గింజది. సరే ఎంతసేపు కలుతుందో. మేము రేపు ఇక్కడ మట్టిల్లు కడుతున్నాం, మట్టిల్లు కడుతున్నాం. శాంపిల్ సంక్రాంతి కూడా రెడీ అవుద్ది. దాంట్లో కరెంట్ గిరెంట్ జాంతనాయి, నైట్ అన్ని ఈ దీపాలే ఉంటాయి, ఫ్యాన్లు ఉండవు, ఏసీలు ఉండవు, కానీ చల్లగా ఉంటుంది. ఇగో ఇది కాయలు, దీంట్లో గింజ. ఇప్పుడు ఇది మన పిల్లలకి తెలుసండి, మనకే తెలియదు, మన పిల్లలకి తెలుస్తుంది. ఒక పిక్కన్నర ఉంటే ఒక నైట్ లైట్ అయిపోయింది మనకి, ఒక నైట్ లైటింగ్ సరిపోయిందండి. ఇదో చెట్టు పెంచామనుకోండి, ఓ పది ఇళ్ళకి సంవత్సరం అంతా లైట్ ఇచ్చేసి మనం. కాయ పగలగొట్టాలి సార్, పగలగొట్టి పిక్క పిక్క నిలించుకోవాలి,
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. ఐదు రోజులు ఉన్నారు. ఐదు రోజులకి యాభై వేలు అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువుగారు మాకు తెలీదు. కానీ అంతకుముందు ఎవరెవరని సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. కానీ ఏదో ఒకటి నమ్మను, తెలీదు తెలీదు ఒకటి ఏదో ఒకటి ఎవరు కరెక్టో ఎవరు మంచివాళ్ళు మంచిగా చెప్పేవారు తెలియక చూస్తూనే ఉన్నాను.
అంతే కదా.
చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువుగారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియక తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ మూడు నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి.
ఈ క్యాంప్ ఎలా ఉంది?
తర్వాత క్యాంప్ వచ్చేసరికి <laughs> చాలా బాగుంది సార్. ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు తీసుకొచ్చేవారు ఇలాగా ఉసిరి చెట్టు కింద భోజనం. మళ్ళీ ఇప్పుడు చూశాను.
ఓకే,
ఈ సంకల్పం కూడా చాలా గొప్ప సార్.
అలా
వాటిలో మేము కూడా ట్రైనింగ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
తప్ప తప్పకుండా మంచి, తప్పకుండా ఇస్తాం.
అవకాశం ఇవ్వమని. Thank you sir.